Whatever you think, గుర్తుపెట్టుకోండి. ఒక ప్రాముఖ్యమైన మాట చెబుతాను. సిలువ దగ్గర యేసు ప్రభు సంపూర్తి చేసినటువంటి కార్యమును బట్టే మనం ఆలోచించాలి, మనం నమ్మాలి, మనం మాట్లాడాలి. We should speak anything based upon finished work of the Lord Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఏ ఏ కార్యాన్ని సంపూర్ణం చేశాడో దానిని బట్టే మాట్లాడాలి, దాన్ని బట్టే మనం అంగీకరించాలి, దానిని బట్టే తిరస్కరించాలి, దాన్ని బట్టే అంగీకరించాలి. కాబట్టి అమ్మాయి ఏం చేసింది? నేను స్వస్థత పొందాను, దీన్ని నేను ఒప్పుకోను అన్నది. ఒకవేళ అపవాది ఇచ్చినటువంటి ఆలోచన పట్టుకుంటే ఆ అమ్మాయి ఇక ఎన్నటికీ కూడా ఆ ఫిట్స్ జబ్బు నుంచి బాగా ఉండేది కాదు. ఇప్పుడు దేవుడు ఒకసారి నిన్ను స్వస్థపరిస్తే సాతాను ఇంకా రిజైన్ చేసి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారా? దేవుడు మిమ్మల్ని ఒకసారి స్వస్థపరిచాడు అనుకోండి, సాతాను రిజైన్ చేసేసి ఇంకా దేవుడు నిన్ను స్వస్థపరిచాడులే, నేను వెళ్ళొస్తా బాయ్ బాయ్ అని చెప్తాడు అనుకుంటున్నాడా? చాలా ఓపెన్ ఎయిర్ మీటింగ్స్లో కొంతమంది సాక్ష్యాలు చెప్తారు, నిజమే, యా they are true, వారు చెప్పే సాక్ష్యాలు నిజం. కా కాకపోతే మూడు నెలల తర్వాత వాళ్ళు ఎట్లున్నారు కనుక్కోవాలి, మూడు నెలల తర్వాత ఎట్లున్నారు కనుక్కోవాలి. ఎందుకంటే I know about the devil, నాకు సాతాను గురించి తెలుసు, వాడి గురించి తెలుసు. నీవు ఒకవేళ దేవుని గురించి నువ్వు మహిమపరిచావు అంటే వారం తర్వాతనే, వారం తిరగకముందే వాడి దగ్గరకు వస్తాడు, సేమ్ వ్యాధి లక్షణాలతో వస్తాడు, అదే సిమ్టమ్స్ నువ్వు వస్తాడు. మళ్ళీ నీకు ఆ స్పీకర్ రావాలంటే ఎక్కడి నుంచి వస్తాడండి? What you should do. అందుకే అండి, మొన్న కొన్ని రోజుల క్రితము ఫ్యూ డేస్ బ్యాక్ ఆఫ్టర్నూన్ టైంలో చాలా స్పష్టంగా నాకు తెలుస్తోంది, స్పష్టంగా కనిపిస్తోంది, తెలుస్తోంది, సాతానుగాడు భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులను చూసి నవ్వుకుంటున్నాడండి. ఎగతాళిగా నవ్వుకున్నాడు, జోకర్గా అలాగా చూస్తున్నాడు వాడు, జోకర్లలాగా చూస్తున్నారు. అసలు వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు అమాయకులు, నిజంగా గొర్రెలు వీళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకు వీళ్ళను సులభంగా మోసం చేయొచ్చు, సులభంగా రెండు ఆలోచనలు ఇస్తే చాలు అంతే, వీళ్ళు మొత్తం ఈజీగా పడిపోతారని వాడు నవ్విందే నవ్విందే నవ్విందే, ఎగతాళిగా నవ్వుతున్నాడు, ఎగతాళిగా నవ్వుతున్నాడు. ఆలోచన, క్రీస్తు జ్ఞానాన్ని అడ్డగించే ప్రతి ఆలోచన ఏం చేయాలంట? గుర్తించాలి ఫస్ట్, గుర్తించాలి ఫస్ట్, గుర్తించాలి, గుర్తించిన తర్వాత బంధించాలి, గుర్తించాలి, గుర్తించిన తర్వాత బంధించాలి, ఒప్పుకోకూడదు, రిజెక్ట్ చేయాలి. This is spiritual warfare. ఆత్మీయ పోరాటం అంటే దయ్యాలతో పోరాటం కాదండి, దయ్యాలతో పోరాటం కాదు. మనం మళ్ళా దయ్యాలతో పోరాడాలంటే యేసు ప్రభు ఎవరితో పోరాడినట్లు? యేసు ప్రభు పోరాటం అసంపూర్ణమైనట్లే కదా. యేసు ప్రభు పోరాడాడు, కంప్లీట్గా సాతానును ఓడించేశాడు, ఓడించేశాడు, పర్మనెంట్గా ఓడించేశాడు. నువ్వు నేను ఇప్పుడు కొత్తగా చేసేది ఏమీ లేదు. ఇప్పుడు పోరాటం దేనికో తెలుసా? సత్యాన్ని నమ్మేదానికే పోరాటం. క్రీస్తు నీ కొరకు పూర్తి చేసినటువంటి కార్యాన్ని నమ్మేదానికే పోరాటం. దానికి వ్యతిరేకంగా సాతాను ఇచ్చే ఆలోచనను తిరస్కరించేయడమే ఇప్పుడు పోరాటం.